Hello friends, welcome back to our channel. సినిమాలనే మించిన సీన్లు, అంతకు మించిన యాక్టింగ్ ఎక్కడ అనుకుంటున్నారా? ఏదో కొత్త సినిమా కథ అనుకుంటే పొరపాటే. ఇటీవల కాలంలో అచ్చం సినిమాను తలపించే సీన్లు మన చుట్టుపక్కల ఎన్నో జరుగుతున్నాయి. అటువంటి ఓ సంఘటన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కుటుంబ పరిస్థితులు అనుకూలించకపోవడంతో స్కూల్ చదువు మధ్యలోనే ఆపేసిన యువతి పొట్టకూటి కోసం ఓ చోట పనిచేస్తోంది. రోజూ పనికి వెళ్ళి వస్తున్న అమ్మాయి మీద ఓ యువకుడు కన్నేశాడు. కొంతకాలం అమ్మాయి వెంటపడి యువకుడు నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను అని ఆమెకు మాయ మాటలు చెప్పాడు. ప్రేమ పెళ్లి పేరుతో ఆ అమ్మాయిని శారీరకంగా లొంగ తీసుకుని ఎంజాయ్ చేశాడు. ఇంటికి వెళుతున్న అమ్మాయిని ఆమె ప్రియుడు రహస్య ప్రాంతానికి తీసుకువెళ్లి రొమాన్స్ చేశాడు. ఆ సీన్లను వీడియోలు తీశాడు. ఆ వీడియోలు చూపించి యువతిని బ్లాక్మెయిల్ చేసి ఆమెను టార్చర్ చేశాడు. యువతి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. పాపం అమ్మాయి స్పృహలోకి వచ్చాక కానీ తెలియలేదు తనకు కామాంధుణ్ణి ప్రేమించిందని. అసలేం జరిగిందో తెలుసుకుందాం రండి. తమిళనాడులోని ఓ చిన్న గ్రామంలో ప్రతిమ అనే పద్దెనిమిదేళ్ల అమ్మాయి ఉంటుంది. కుటుంబ ఆర్థిక పరిస్థితులు అనుకూలించకపోవడంతో స్కూల్ చదువు మధ్యలో ఆపేసిన అమ్మాయి తిండివనం ప్రాంతంలోని ఓ దుకాణంలో పనిచేస్తోంది. ప్రతిరోజు ఆ అమ్మాయి గ్రామం నుంచి దుకాణంలో పనిచేయడానికి వెళ్ళి వస్తోంది. అక్కడే సింబు అనే యువకుడు ఆటో నడుపుతున్నాడు. అమ్మాయిని చూసిన సింబు ఆమె వెంట పడి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను అని మాయ మాటలు చెప్పాడు. తర్వాత సింబుతో ఆమె పరిచయం ఏర్పడింది. ప్రేమ పెళ్లి పేరుతో ఆ అమ్మాయిని శారీరకంగా లొంగ తీసుకుని ఎంజాయ్ చేశాడు. సింబు పెళ్లి చేసుకుంటాడని అమాయకురాలు మురిసిపోయింది. ప్రేమను అంగీకరించిన అమ్మాయి అతనితో బయట తిరిగింది. సింబు అతని ఇంటికి ఆ అమ్మాయిని పిలుచుకుని వెళ్ళి అతని కోరికలు తీర్చుకున్నాడు. ఇంటికే పిలుచుకుని వెళ్ళాడు. ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకుంటాడని సింబును ఆ అమ్మాయి విపరీతంగా నమ్మింది. అయితే ఒకరోజు తనను కలవడానికి రమ్మని చెప్పాడు సింబు. ప్రతిమ అక్కడకు రాగానే ఆమెతో రొమాన్స్ చేస్తూ సీక్రెట్గా వీడియో తీశాడు. అప్పటి నుంచి తన ఫొటోస్, వీడియోస్ అందరికీ చూపిస్తా అంటూ బెదిరించి ఆమెను లొంగ తీసుకున్నాడు. పాపం ఆ కామాంధుడు చేసిన లైంగిక దాడికి ప్రతిమ స్పృహ కోల్పోయింది. ప్రతిమని ఆసుపత్రికి తరలించి సింభు మాయమయ్యాడు. అమ్మాయి పరిస్థితి చూసి అనుమానించారు డాక్టర్లు. ఆలస్యం చేయకుండా ఆ మరుసటి రోజే ఆసుపత్రి నుంచి డాక్టర్ పోలీసులకు కాల్ చేశారు. ఆ పోలీసులు విచారణలో తెలిసింది అసలు కథ. ఇక ఆ సింభుని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.